గడ్డి కట్టలు కట్టడం పూర్తయిన తర్వాత రాజమండ్రి దగ్గర పోలవరం దగ్గర అని చెప్పేసి చూడటానికి వచ్చిన సెక్యూరిటీ వచ్చేసి ఇటు అవకాశాలు లేవమ్మా, ఆ మేరకు ఆ కొండ మేరకు మీదకి ఎదుగు అక్కడికి వెళ్ళి తిరిగి చూడండి అన్నారు. ఈ లోపల నడిచే దారిలో నాకు ఒక అద్భుతం కనపడింది, దాన్ని మీకు పరిచయం చేస్తాను. బ్రిటిష్ వాళ్ళ పరిపాలన కాలంలో మన తెలుగు వాళ్ళ యొక్క నైపుణ్యత ఇది. ఒకే రాడ్డు, నిడివి రాడ్ని కంసాలీలు అంటారు. కంసాలీలు కొలింలో చేసినటువంటి డిజైను, పైపు దూర్చే డిజైన్ చేశారు. అది ఇప్పటికీ ఇక్కడ మనకు కనపడుతుంది. ఇలాగా కింద రెండు సన్న పైపులు దూర్చే విధానం కొలిం తయారీ. దీన్ని అట్లా హోల్ డిజైన్ చేశారు మన తెలుగు వాళ్ళు చేసిందే కంసాలీల పేరుతోటి. ఇట్లాగా మొత్తము 1 2 3 4 5 6 7 8 9 1 2 3 4 5 6 7 అట్లాగా 7 7, లెఫ్ట్ సైడ్ 7, రైట్ సైడ్ 7, 9 కాదు, ఇట్లాగా డిజైన్ చేశారు. మంచి అద్భుతమైనటువంటి పనితనం ఇది. పైన లావు పైపు దూరేటట్టు, కింద రెండు సన్న రాడ్లు దూరేటట్టు. మళ్ళీ ఈ సన్న రాడ్లో కూడా జాయింట్ వచ్చిందంటే ఈ యొక్క పైప్ తోటి రివిటింగ్ చూశారు కదా, బాగా పర్ఫెక్ట్గా ఉంది. అడ్డం పైపుకి రివిటింగ్, ఇక ఇక్కడ కూడా రివిటింగ్ పైప్ తోటి బాగా అద్భుతంగా ఉంది. ఈ ఎల్డింగ్ ఈ మధ్యకాలంలో చేసింది అనుకుంటా. పనితనం బాగుంది. ఈ థ్రెడ్డింగ్ తోటి ఎల్డింగ్ అంటూ లేకుండా. ఇది గోదావరి నదిలోకి నీళ్ళు వెళ్ళడానికి ఇది ఒక కొండల మించి వచ్చే మార్గం. దీని మీద చేసినటువంటి సైడ్ వాల్, సైడ్ మనకు సపోర్టింగ్ బలానికి భయపడకుండా ఉండడానికి చేసినటువంటి ప్లాన్ ఇది.